ఓం శ్రీమాత్రే నమః. భాద్రపద బహుళ పక్ష అష్టమి మద్వాష్టమి, అనఘాష్టమి, రుద్రాష్టమిగాను ప్రసిద్ధి చెందింది. దత్తాత్రేయ స్వామి మూడో అవతారమైన శ్రీపాద శ్రీవల్లభుడి ద్వారా ఈ అనఘా వ్రతం దత్త సాంప్రదాయంలో తలమానికంగా మారిందని చెప్పవచ్చు. ఇది అందరికీ వెసులుబాటు కలిగించే మాసవ్రతము. సంవత్సరానికి ఒకసారి ఈ వ్రతం ఆచరించిన సకల శుభాలు కలుగుతాయని చెప్తారు. అనఘాదేవి కృప వలన విజయాలు సిద్ధిస్తాయని, ఈ వ్రతం చేసిన వారికి అన్ని సంకల్పాలు నెరవేరుతాయని భక్తుల నమ్మకము. అఘం అంటే పాపం. మనిషిలో కలిగే భయానికి అదే కారణం. అనఘ అంటే పాపరహితముగా ఉండడం. తెలుసో తెలియకో ప్రతి మనిషి చేసే పనుల్లో మనస, వాచ, కర్మణ ఏదో ఒక పాపకార్యం ఉంటుందంటారు. ప్రకృతి లేదా పరిస్థితుల ప్రభావానికి లోనై మానవ సహజమైన చాపల్యంతో చేసే అటువంటి పనులే మనిషి ఆధ్యాత్మికంగా ఎదగడానికి అడ్డుగోలుగా నిలుస్తాయి. అనఘాదేవిని ఆశ్రయించడం వల్ల అడ్డంకులు తొలగి మోక్ష మార్గం సుగమవుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. జీవితంలో కోరికలు నెరవేర్చే లక్ష్మీ స్వరూపము ఆ దేవి కాబట్టి ఈ వ్రతాన్ని అనఘాలక్ష్మి వ్రతం అని పిలుస్తారు. ఇహపర సాధన మార్గమే అనఘా వ్రతం. అనసూయ అత్రి మహాముని దంపతులకు త్రిమూర్తుల వరబలంతో దత్తుడు జన్మించాడు. ముగ్గురమ్మల ప్రతిరూపంగా అనఘాదేవి జన్మించి ఆ తరువాత దత్తదేవుడి ఇల్లాలైంది. దత్తుడు అవధూత అయిన గృహస్థ జీవితాన్ని కాదనలేదు. మానవుడు పరిపూర్ణంగా మరలించడానికే నాలుగు పురుషార్థాన్ని నిర్దేశించారు. ప్రకృతి నుండి ప్రతి వ్యక్తి పాఠాలు నేర్చుకోవాలని గురుదత్తుడు ప్రబోధించాడు. తనకు 24 గురువులున్నారని ప్రకటించిన ఆయన వైరాగ్య భావన కోసం మానవ జీవితాన్ని కాచి వడబోయాల్సి ఉందని ప్రవచించాడు. మహాసరస్వతి, మహాకాళి, మహాలక్ష్మి ఈ ముగ్గురు స్వరూపమే అనఘాదేవి. సరస్వతి అంటే రసస్విని, ఆమె శృతిమాత, అన్ని విద్యలకు కాణాచి, జ్ఞాన ప్రసూనాంబగాను కొలుస్తారు. మనిషిలోని సృజనాత్మకతకు జ్ఞానమే ప్రాతిపదిక. మహాకాళి లయకారిణి అయిన ఆ తల్లి సంహరించేది మనిషిలోని అహంకారాన్ని, నకారాత్మకమైన భావనల్ని ఆమె తొలగిస్తుంది. అనంతరం మహాలక్ష్మి వరిస్తుంది. లక్ష్మి అంటే కేవలం సిరి సంపదలు కావు, మంచి గుణాలు సమాహారం లక్ష్మి. అంతరంగిక సుగుణ సంపత్తికి ఆమె ప్రతీక. ఆ గుణాలన్నీ ప్రక్షాళన అయితే మనిషికి అందుబాటులోకి వస్తాయి. ప్రక్షాళన అయిన తర్వాతే మనిషికి అందుబాటులో వస్తాయి. దేవీ నవరాత్రుల్లో మొదటి 3 రోజులు మహాసరస్వతిని ఆరాధిస్తారు. తదుపరి 3 రోజులు మహాకాళిని, మిగతా 3 రోజులు మహాలక్ష్మిని పూజించడం మనకు ఆనవాయితీ. క్షీరసాగర మదనం నుండి లక్ష్మీదేవి ఉద్భవించింది. మనిషి తన అంతరంగాన్ని మధించి హృదయాన్ని శుద్ధి చేసుకున్నప్పుడే స్వర్ణహస్త శ్రీలక్ష్మి ప్రసన్నం కలుగుతుందంటారు. మనిషికి గుణాలే, మంచి గుణాలే తరగని సంపద. పద్మాసన పద్మహస్తగా శ్రీ లక్ష్మీదేవిని చిత్రించడంలో విశేషమైన అర్థం ఇమిడి ఉంది. ఆత్మజ్ఞానం పొందడమే మానవ జీవితానికి చరమగమ్యం. యోగ మార్గంలో మూలాధారం నుంచి సహస్రారం చేరుకోవడానికి, భక్తి ద్వారా ముక్తి పొందడానికి ఏకైక చిహ్నం కమలమేనని పద్మహస్తం సూచిస్తుంది. ముగ్గురు దేవతల మూర్తిగా అవతరించిన అనఘాదేవి వ్రతాన్ని ఆచరిస్తే సంకల్ప సిద్ధి తథ్యమంటారు పెద్దలు. విఘ్నేశ్వర పూజ చేసి కలశ స్థాపన నిర్వర్తించి కుంకుమార్చనతో పూజా కార్యక్రమాలు నిర్వహించాలి. శుభప్రదమైన భాద్రపద మాసంలో అనఘాలక్ష్మి వ్రతం చేసుకోవడం శుభప్రదమంటారు. బహుళాష్టమి నాడు ఏ నెలలో అయినా ఇంట్లో ఈ వ్రతం చేసుకోవచ్చు. అందువలన త్రిశక్తి స్వరూపిణి అయిన శ్రీ అనఘాలక్ష్మి ఆశీస్సులు లభిస్తాయని భక్తులు నమ్ముతారు. శుభమస్తు. సమస్త లోకా సుఖినో భవంతు.